అక్షరాభ్యాసానికి అసలు ఏమేమి కావాలి, పూజా ఐటమ్స్ అండ్ మీరు అక్షరాభ్యాసానికి పూజ టికెట్ ఎంత ఉంటుంది, అన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. పూజా ఐటమ్స్ వచ్చేసి మనకి ఆ కిట్ అనేది అక్కడే దొరుకుతుంది అనమాట. ఎదురు అన్ని షాప్స్లోనే అమ్ముతారు. మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదు, అన్నీ అక్కడే దొరుకుతాయి. ఫ్రూట్స్ నుంచి ఫ్లవర్స్ నుంచి మొత్తం అక్కడే దొరుకుతాయి. ఒక స్లేట్ సెట్ అనేది ఇస్తారు అండ్ పూలదండలు 2, ఫ్రూట్స్ ఒక 5 టైప్స్ అన్నీ అక్కడే దొరుకుతాయి. అవి తీసుకొని మనం అక్షరాభ్యాసానికి 2 టైప్స్ ఉంటాయన్నమాట. ఒకటి 150 రూపీస్, ఒకటి 1000 రూపీస్. 150 రూపీస్ వచ్చేసరికి గుడి బయట చేస్తారు. 1000 రూపీస్ వచ్చేసరికి ఇలా గుడిలో చేస్తారనమాట. గుడిలోకి ఫోన్ ఎలా ఉండదు, బట్ నేను ఆ 2 క్లిప్స్ అనేది తీసాను. సో గుడి బయట ఇక్కడ చేస్తారు 150 రూపీస్, గుడి లోపలేమో 1000 రూపీస్ చేస్తారు. మనతో పాటు ఎవరైనా పర్సన్స్ కావాలనుకుంటే వాళ్ళకి 100 రూపీస్ టికెట్ తీసుకొని వాళ్ళు కూడా లోపల తీసుకొస్తే వాళ్ళు మనతో పాటు అభిషేకానికి అక్షరాభ్యాసానికి రావచ్చు లోపలికి 1000 రూపీస్కి. సో వాళ్ళకి డైరెక్ట్గా ఇంకేంటంటే మనకు దర్శనం కూడా చేసేసుకొని రావచ్చు అనమాట. ఒక ప్లేట్ సెట్ తీసుకొని 2 పూలదండలు వేసుకొని ఒక 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఒక బౌల్లో అమ్ముతారు. అవి వరకు తీసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే ఇంక అన్నీ ఉంటాయి పూజ సామాన్లు మొత్తము. ఇక్కడ కూడా ముగ్గురు అమ్మవార్లు ఉంటారు, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహంకాళి అమ్మవార్లు. ఇక్కడ మనకి లోపల ఫొటోస్ అనేది తీయనివ్వరు మన ఫోన్తో, బట్ వాళ్ళు కెమెరాస్తో తీస్తారు. ఎంతమంది కూర్చుంటే అందరినీ అంటే అన్నీ క్యాప్చర్ చేస్తారు. వాళ్ళు పూజ చేసేది, వాళ్ళు కూర్చునేది, అట్లా అన్నీ క్యాప్చర్ చేస్తారు. వాళ్ళు పంతులు గారి చేత రాయించుకునేది అన్నీ క్యాప్చర్ చేసి మనకి సపరేట్గా పక్కన ఫోటో స్టాల్ అనేది ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం ఏది క్లియర్గా ఉంటుందో దాన్ని మనం అనేది ఫోటో ప్రింట్అవుట్ అనేది తీయించుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి శారీస్ కూడా అమ్ముతారు. అమ్మవారికి మనం ఇచ్చిన శారీస్ ఉంటాయి కదా, అవి కొంచెం సేల్ కూడా చేస్తారు. మేము దసరా టైంలో వస్తే చాలా రష్గా ఉంటుందని చెప్పి నార్మల్ డేస్లో వద్దామని చెప్పి ప్లాన్ చేసి వచ్చాము. బట్ ఇప్పుడు కూడా చాలా రష్గా ఉంది, చాలా మంది ఉన్నారు. వీకెండ్ వెళ్ళాము, సో వీకెండ్ కదా, ఇలా ఫుల్ అయితే ఉన్నారు. చాలా అక్షరాభ్యాసాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ బయట కొబ్బరికాయలు అనేవి కొట్టొచ్చు అండ్ దాని పక్కనే ఫోటో స్టాల్ అనేది ఉంటుంది. మనకు లోపల తీసిన ఫొటోస్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని ప్రింట్అవుట్ అనేది తీయించుకోవచ్చు. మేము ఒక 2 ఫొటోస్ ప్రింట్అవుట్ తీయించుకున్నాము. అందరి ఫొటోస్ క్యాప్చర్ చేయాలి కాబట్టి అందరినీ టకాటకా ఫొటోస్ తీస్తారు. సో కొన్ని క్లారిటీ మాత్రమే వస్తాయి. సో మనం సెలెక్ట్ చేసుకుని క్లారిటీ వచ్చిన ఫొటోస్ వరకు మనం ప్రింట్అవుట్ తీయించుకుంటే సరిపోతుంది. ఈచ్ ఫోటోకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పూజ అయిపోయాక రూమ్ తీసుకుందామని చెప్పి కమ్మసత్రంలో రూమ్ తీసుకున్నాము. అది పర్ డే 1000 తీసుకుంటారు. మేము హాఫ్ డే కింద తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి గోదావరి రివర్ చూడడానికని వెళ్ళాము. సో గోదావరి రివర్ దగ్గర బోటింగ్ చేయొచ్చు. అక్కడ మనకి పుష్కరాలు చేస్తే ఘాటు అన్నీ ఉంటాయి.
ఆ కొండ జూమ్లో చూపించి ఇలా తిప్పి ఇలా తిప్పి ఈ ఫ్లైఓవర్ ఇది చూపెట్టి.
ఇంకా రూమ్ వెకేట్ చేసేసి మేము అలీసాగర్ రిజర్వాయర్ చూద్దామని వచ్చేసాము. అక్కడ రిజర్వాయర్ ఉంటుంది అండ్ అలీసాగర్ ఫారెస్ట్ కూడా ఉంటుంది. మనకి ఫారెస్ట్ కూడా చూడొచ్చు. ఇది వేదవతి శిల అంటారంట. అంటే ఒక సైడ్ మనం కాన్వెంట్ సౌండ్ చేసి రెండో సైడ్ భలే వినిపిస్తుందంట. ఇది వేదవ్యాసిని ధ్యానం చేసిన ప్లేస్ అనమాట. So finally బాసర టూర్.